సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వానికి సలహా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వానికి ఏం సలహా ఇస్తున్నారంటే, ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ ఆపడం మంచిదే అంటూ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే చెప్తూ ఉన్నారు. ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ ఆపడం మంచిదేనని ఏపీ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అభిప్రాయపడ్డారు. గత ప్రభుత్వ ఆదేశాల మేరకే అప్పట్లో నిర్ణయాలు తీసుకున్నామన్నారు. ఆ లావాదేవీలు అవినీతి జరిగే చర్యలు జరిగితే చర్యలు తీసుకోవచ్చని కూడా చెప్పారనమాట. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో బొప్పరాజు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనున్న రెవెన్యూ సదస్సుల విజయవంతానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారనమాట. అక్కడ ఐఆర్సీ 12వ PRC ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లయితే చెప్పారు. ఏ కార్యాలయంలోనైనా పురాతన రికార్డుల భద్రత అయితే లేదు. దీనికోసం రికార్డ్ అసిస్టెంట్ పోస్టును అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. తహసీల్దార్ కార్యాలయాలకు వాచ్మెన్ పోస్టులు భర్తీ చేయలేదు. మదనపల్లి దసరాల దహనం కేసులో దోషులు ఎవరో తేలలేదు. రెవెన్యూ ఉద్యోగుల భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. వారిపై తప్పుడు అభిప్రాయానికి రావద్దు. సిఐడి విచారణ పూర్తయ్యాక అప్పుడు ఓ నిర్ణయానికి అయితే వద్దాం అని చెప్పేసి బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగుల సమస్యలను ప్రస్తావిస్తూనే అటు ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి అయితే చేస్తూ ఉన్నారు.
చెల్లేంటి సొరకాయలు
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.